ఓ దీని గాంకున్నది పెద్ద జడ అని ఓ దూతాంది అంతగనం.
అబ్బా, నా జుట్టు ఎంత పెద్దగా ఉన్నదో, కుళ్ళుబోతు మొహంది ఊరికే ఇటే చూస్తుంది. పోయినాక దిష్టి తీసేసుకోవాలి.
ఏమైందే గట్లున్నావు?
పక్కింటి ఆమె బాగా బిల్డప్ ఇస్తుంది, ఆమె గాంకున్నది పొడుగు జడ అని, నాకు లేదని ఎక్కిరిస్తుంది. నీకు చిన్న జుట్టు ఓయిగా దువ్విందే దూతాంది నా ముందే. నువ్వు అబ్బా నాకు కూడా పొడుగు జడ కావాలి, నువ్వు అడగచ్చు కదా, ఆమె ఏం ఆయిల్ వాడుతుందో అడుగుతా అస్సలు చెప్తలేదు కుళ్ళిపోతు మొహంది. వాళ్ళ ఆయన అడగచ్చు కదా, చెప్తాడు నీకు. అబ్బా ప్లీజ్ నువ్వు అడుగు ప్లీజ్.
సరే అడుగుతుంది. Hi bro.
Hi. చెప్పు బ్రో, ఏం సంగతి?
ఏం లేదు బ్రో, మీరు ఏ ఆయిల్ వాడతారు?
Freedom oil bro.
అయ్యో అది కాదు బ్రో, నేను అడిగింది హెయిర్ ఆయిల్.
హెయిర్ ఆయిలా? ఎందుకు బ్రో హెయిర్ ఆయిల్?
మీ వాళ్ళకి పొడుగు జడ ఉందటగా, నన్ను ఇంట్లో టార్చర్ పెడుతుంది పొడుగు జడ కావాలని, అందుకే అడిగిన.
ఓ అదా, ఒక్క నిమిషం ఆగు బ్రో. శ్వేత.
ఆ చెప్పు.
ఆయిల్ ఏంది బ్రో, జుట్టు అయితే ఆగు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆ, అంటే ఇది నిజం జుట్టు కాదా?
కాదు, సౌరం అది.